అయ్యగారు, పెద్దయ్య గారు లేరా?
హే, నేను పనికిరానా?
చెల్లి లగ్గం కాటయ్యా.
ఇక్కడ పెట్టు.
చేతికి తీసుకుంటే దండం పెట్టుకుంటానయ్యా.
చేతులు కాదు, పనుకోలేవు.
పెద్దయ్య గారు.
వెళ్ళు వెళ్ళు.
చాదస్తం.
కొనికితే కొనికావు, రేపు పాలిపోయి.
అమ్మగారు, పాలు.
లేదు గుమ్మ లేదు, పాలు పోసి తగలండి.
మూతికి బట్ట, చేతిలో గరిట ఏంటి చిన్నయ్య గారు?
నైవేద్యానికి నీళ్ళు అవసరం లేదు, నీ తుప్పరు నా తుప్పరు చాలు.
చిన్నయ్య గారికి చాదస్తం, పెళ్ళైతే మూతికి బట్టేనా?
పోరా బడవా.
అయ్యగారు, లోపలికి రాకండి.
ఏమైంది, కుక్క పిల్లలా పూడిపోయి అంటున్నావు?
ఏదో వీరస్ వచ్చిందయ్యా.
వైరస్ కాదు, వైరస్. ఏదో కరోనా వైరస్ అట. నువ్వు చచ్చేది, నేను చచ్చేది. ఇదిగో మా శివయ్య తీర్థం. ఇదిగో మా శివయ్య భస్మం పెట్టుకున్నా.
చిన్నయ్య గారు.
అన్నయ్య, డాక్టర్ గారు ఏం లేదన్నారు.
రోజు చాదస్తా ఉంటావు, ఒక్కసారి అను.
అయ్యగారు, చాదస్తం బతికించింది.